హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పెట్టి. ఇంకా పిల్లలు ఇంకా బుర్ర తినేస్తున్నారండి. ఇంకా టైం సరిపోవట్లేదు అనమాట. అందుకని పెట్టడం కొంచెం లేట్ అయింది. కానీ పెడతాం మట్టుకి మాను, కంపల్సరీ పెడతాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి మా చిన్నమ్మాయికి స్కూల్లో ఫీజు కట్టాలన్నమాట. అంటే ఫస్ట్ స్టాండర్డ్లో వెళ్తుంది కదా, ఫస్ట్ స్టాండర్డ్ ఫీజు ముందే కట్టించేసుకున్నారు. అంటే 3 మంత్స్ది admission fee, computer fee, term fee ఇవన్నీ కట్టించేసుకున్నారన్నమాట. అవి కట్టేసి అయితే నేను మా చిన్నమ్మాయి రేషన్ కార్డులో పేరు ఎక్కించి 1.5 ఇయర్ అవుతుంది, కానీ ఇంకా మిషన్లో పేరు అయితే రావట్లేదు అనమాట. అందుకని కంప్లైంట్ చేయడం కోసం రేషన్ దుకాణం కాడికైతే వెళ్ళొచ్చేసానండి. ఇంకొచ్చేసాక పిల్లలు బాగా ఆకలి మీద ఉన్నారన్నమాట. ఏదో ఒకటి చేయమని చెప్పారన్నమాట. అందుకోసం నేనైతే వాళ్ళ కోసం బేల్ అంటారు కదండి, మనం అంటారు మనవరాలు మిక్చర్ అంటారు కదా, అవే దానికైతే నేను ముందుగా మనవరాలు అంటే రైస్తో కాదండి, రాగి ఇంకా జవారంటే సజ్జలు అన్నమాట. సజ్జలు నేను ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించాను అనమాట. వాటితో అయితే వీళ్ళు ఇంక ఇంటికాడ ఉండి ఆకలేస్తే అవి కావాలని అడుగుతున్నారండి. ఇంక ఇలాగైతే ఇలాంటివి అయితే వాళ్ళ హెల్త్కి కూడా మంచిది కదండి. అందుకోసమని రాగి అయితే బుక్ చేసి తెప్పించాను. ఇంకో చూసారా, రాగి కురుముర. ఇంకా జవార్ అంటే జవార్ కదా, బాజరే అంటే సజ్జలు అన్నమాట. వీటితో ఇంకా మనవరాలు అయితే ఆన్లైన్లోనే దొరుకుతాయండి. నేనైతే ఆన్లైన్లో బుక్ చేసి లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఒకటి బుక్ చేస్తే 3 వచ్చినాయి అనేసి. మళ్ళీ తర్వాత కూడా బుక్ చేశాను కానీ ఒకటే వచ్చిందండి. first time అయితే ఎందుకో అలా వచ్చేసింది అనమాట. అన్నిసార్లు అలా రాదు కదండి. ఇందులో ఇంకా మనం ముందుగా కార్న్ఫ్లెక్స్ వేపించి పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి ఆయిల్ పీల్చేదాకా ఒక పేపర్ మీద ఉంచేసి ఆయిల్ అంతా పీల్చేసుకున్నాక ఇంకా అందులోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టొమాటోలు, లైట్గా మసాలా వేసానండి. ఎందుకంటే చాట్ మసాలా నా దగ్గర లేదన్నమాట. మేము అసలు అలాంటివి యూజ్ చేయము, ఇంట్లోనే వాడుకునే మసాలా అయితే లైట్గా వేసి నిమ్మకాయ పిండేసి ఇంకా కలుపుకుని తినేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో వేరుశనగగుళ్ళు కంపల్సరీ వేసుకోవాలండి. నేను మర్చిపోయాను, మరి పక్కన మా శృతి అయితే గుర్తు చేసింది, అమ్మ వేయలేదు అనేసి. ఇప్పుడైతే వేరుశనగగుళ్ళు కూడా వేసేసి లాస్ట్ కానీ కలిపేసుకుంటున్నామన్నమాట. పక్క నుంచి మా చిన్నమ్మాయి అయితేనే అయ్యి ఇయ్యి ఇయ్యి అయ్యి అని అవి కావాలి ఇవి కావాలని. మీ పిల్లలు కూడా అంతేనా? మా పిల్లలు, మా చిన్నమ్మాయి అయితే నేనే చేసేస్తాను, నేనే కలిపేస్తాను అనేసి చూసారా ఎలా చేస్తుందో. సరే అయితే ఎలాగైతే దాన్ని ఆపాను. ఇంకా వాళ్ళ డాడీ కూడా ఇవాళ త్వరగా వచ్చేసారండి. ఇంకా పిల్లలు ఇంకా ఈయన ఇంకా ముగ్గురికి అయితే పెట్టేశానండి. మనం తిన్నప్పుడు హ్యాపీనెస్ ఉండదు, కానీ పిల్లలు ఇంకా ఇంట్లో వాళ్ళు తింటే మనకి ఇంకా తృప్తిగా అనిపిస్తుంది కదా. ఇంకా వీళ్ళ డాడీని ఇంకా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. బాగా నచ్చింది, నాకు కూడా నచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా ఇలాగ ఈవినింగ్ స్నాక్ ఏమీ తినాలని లేనప్పుడు, బోర్ కొట్టినప్పుడు ఇలా వండుకుని తినేయచ్చమాట. సూపర్ టేస్టీగా ఉంది. చాలా టైం కూడా, ఎక్కువ టైం కూడా ఇచ్చుకోదన్నమాట, క్విక్గా అయిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నేను పొద్దున్నుంచి బయట తిరగటం అలానే బాగా అలసిపోయాను అనమాట. కాసేపు రెస్ట్ తీసుకోవాలి ఇప్పుడు. ఎందుకో తెలియదండి, ఇంట్లో రోజు మగవాళ్ళు ఎలా బయటికి వెళ్ళి తిరిగి వస్తారో తెలియదు, కానీ మనం కాసేపు బయట అదంతా తిరిగి వచ్చినప్పటికి చాలా టైర్డ్గా ఫీల్ అయిపోతాం కదండి. ఇంకా ఎందుకంటే ఇంకా నేను వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాను, ఎందుకంటే ఇక్కడ కొంచెమే దూరం, పెద్ద దూరం కాదు. ఇంట్లో ఉండి ఇంకా మనకి ఎక్కడికి తిరిగి ఇది ఉండదు కదా, అందుకని నడిచి అయితే వెళ్ళానమాట. అందుకే కొంచెం టైం అయితే పట్టేసింది. ఇంకా మా పిల్లల కోసం అయితే నువ్వులుని ఫ్లాక్స్ సీడ్స్ అండి రెండు కలిపి రెండు ఇలాచీలు వేసి అందులో అయితే లడ్డూల కింద చేస్తాను అనమాట. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందుకోసం నేను ఎప్పుడైనా మధ్యలో ఇలాగా కంపల్సరీ చేస్తూ ఉంటాను పిల్లలకి. నువ్వులు కూడా పిల్లలకి చాలా మంచిది కదండి. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అయితే అది కూడా చాలా మంచిది అన్నమాట. మనం కంపల్సరీ వాడుకోవాలండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అంటారు కదా, రెడ్ కలర్లో చిన్న చిన్న బాదం పప్పులాగా ఉంటాయి. అవి చాలా మంచివి అండి హెల్త్కి. మనం కారపొడి కూడా చేసుకోవచ్చు దాంతో. ఇంకా సందాలు అయితే వాళ్ళ డాడీ అయితే బయట నుంచి తీసుకొచ్చారండి ఫుడ్డు. మా చిన్నమ్మాయి అడిగిందన్నమాట నూడిల్స్ తెమ్మని, దాంతోపాటు ఫ్రైడ్ రైస్ కూడా తెప్పించారన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మాకు బాగా నచ్చిందన్నమాట ఫ్రైడ్ రైస్. ఇంకా రెడ్ కలర్ది అయితే నాకు అంత ఇష్టం ఉండదు, ఈయన తింటారు, నేను వైట్ కలర్ తింటాను. పిల్లల కోసం అయితే నూడిల్స్ తీసుకొచ్చారు. ఇంక వాళ్ళ డాడీ మ్యాంగోస్ తీసుకొచ్చారండి. మా చిన్నమ్మాయి మొదలెట్టింది. ఇంకా ఐస్ ఫోన్లో చూసిందన్నమాట, ఐస్ క్రీమ్ చేశారండి మ్యాంగోస్ తోటి. ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్ చేయమని ఎప్పటి నుంచో అడుగుతుందండి, అందుకని మొదలు పెట్టానమాట. మా చిన్నమ్మాయి ఏదైనా ఫోన్లో చూసిందనుకోండి, అది కంపల్సరీ తనకు నచ్చింది అయితే చేయమంటుంది అనమాట. అందుకనేసి నేను సరేలే ఖాళీగానే ఉంటున్నాం కదా ట్రై చేద్దాం అనేసి అయితే ట్రై చేశానండి. ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండి తీసుకుని డ్రై రోస్ట్ అయితే చేశాను. బాగా వేగాలన్నమాట, ఎందుకంటే దీంట్లో కస్టర్డ్ మిల్క్ అని వేసుకుంటారండి. మనం దగ్గర ఇంకా ఇంట్లో ఉన్న వస్తువులతోటే చేస్తాం కదా, కస్టర్డ్ మిల్క్ గిస్టర్డ్ మిల్క్ అనేది మనం వాడమండి అసలు. అందుకనేసి దానికోసం అన్నమాట నేను ఫోన్లోనే చూశాను. వాళ్ళు ఇదే మెథడ్ యూజ్ చేశారు. వాళ్ళు కూడా ఇంట్లో ఉండి వస్తువులతో చేసేసారు. 3-4 వస్తువులతో చేసేసుకోవచ్చు అని చూపించారన్నమాట. అదేవిధంగా నేను కూడా ట్రై చేశాను.
గోధుమ పిండి ఫ్రై చేసి పక్కెట్టుకోవాలండి. ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసుకుని అందులో కొన్ని పాలు వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ మిల్క్ అయితే వేయలేదు, నేను కూడా అలాగే వేసాను. ఇంకా మిల్క్ పౌడర్ తెప్పించానండి, కింద కొట్లో దొరుకుతుంది అనమాట. మిల్క్ పౌడర్ అయితే వేసాను అనమాట. గోధుమ పిండిని ఇంకా మిల్క్ పౌడర్ వేసి అందులో బెల్లం వేసి అయితే వేసేసి ఇలాగే తింటే చాలా బాగుంది తెలుసండి. నిజంగా ఇలా గుత్తి తినేయచ్చు అంత టేస్టీగా ఉన్నదన్నమాట అది. ఇంకొచ్చేసి మ్యాంగోస్ అయితే నేను ముక్కలు కోసేసుకుని ఫ్రిడ్జ్లో ముందు పెట్టుకున్నానండి. అలా పెట్టుకోవాలంట, మ్యాంగో ముక్కలు ఫ్రిడ్జ్లో ముందు పెట్టుకుంటే వాటి టేస్ట్ బాగుంటుంది అంట మరి. అదిని ఇంకా ఆ మిల్క్ వేసేసుకుని నేను మిక్సీ అయితే చేసేసుకుని మా పిల్లలకి కేకేసాను, టేస్ట్ ఎలా ఉందో చూడండి అని. వాళ్ళకి నచ్చిందంట. ఇంకా అయితే దీన్ని రిఫ్రిజ్ అయితే చేస్తున్నాను అనమాట. బాక్సుల్లో వేసేసుకుని 2 బాక్సుల్లో అయితే వేసాను, ఎందుకంటే ఒక దాంట్లో వేస్తే అవుతుందా అవదా అనేసి రెండు విడివిడిగా కొంచెం కొంచెం వేసాను. first time కదండి ట్రై చేయటం, అందుకనేసి టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకు ఉత్తి ఇలా తినేయచ్చమాట, ఇందులో ఇంకా ఫ్రిడ్జ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో పైన అలాగా డెకరేషన్కి 2 జీడిపప్పులు 2 బాదం పప్పులు వేద్దామని అనిపించింది అనమాట. అందుకోసం అయితే నేను కట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా. ఇప్పుడు మా పిల్లల్ని అడిగి చూద్దాం. మా శృతిని అడిగానమాట. ఇది పెట్టిన 2-3 అవర్స్ అన్నమాట. మా చిన్నమ్మాయి అయితే గట్టిగా గడ్డ కట్టేసిందండి. దాన్ని మొత్తం ఒకసారి వేసేసుకుని అలా కొట్టుకుంటుంది. మా చిన్నమ్మ శృతి అయితే కొంచెం వేసుకుని చూడు ఎంత స్లోగా తింటుందో. దానికి భయం వేస్తుంది అంటే మా అమ్మ అలా చేసిందా లేదా అనేసి. బాగానే ఉందంటండి. మా వీడియో ఎవరైనా first time చేస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మ్యాంగో ఐస్ క్రీమ్ ట్రై చేయండి.